మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మాయి లైక్ చేయమని చెప్తుంది ఫ్రెండ్స్. మొక్కలు పెట్టుకోవడానికి చాలా బాగా మనకి అసలు గ్రోతింగ్ ఎక్కువగా బాగుంటుందండి. హాయ్ అండి, విఘ్నేశ్వర గార్డెన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నా దగ్గర ఏమేమి రకాల విత్తనాలు ఉన్నాయో మీకైతే నేనైతే చూపిస్తాను. వర్షాలు పడుతున్నాయి కదండి, ఇప్పుడైతే తీగ జాతి మొక్కలు పెట్టుకోవడానికి చాలా బాగా మనకి అసలు గ్రోతింగ్ ఎక్కువగా బాగుంటుందండి. అందుకని చెప్పేసి మీకోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇవైతే జునియాస్ నాకైతే ఇక్కడే మా ఊర్లోనే దొరికాయి. పోయినసారి మొక్కలు తెచ్చేస్తే రాలేదండి. ఈసారి విత్తనాలు అయితే తెచ్చాను. కొన్ని రకాల విత్తనాలు అయితే మన దగ్గర ఉన్నాయి. అవి ఏమిటంటే బీర, కాకరి, వంగ, వంకాయ విత్తనాలు కూడా ఉన్నాయి. ఇవైతే సీతమ్మ వారి జడకుచ్చులండి. నాకు ఈ పూలు అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. మొక్కలు అయితే తెచ్చేసాను పోయిన సంవత్సరం, అసలు రాలేదు, అసలు ఎండిపోయాయండి అసలుకి. ఇవైతే తెల్ల వంకాయ విత్తనాలు నేను ఇంటికి తెచ్చుకున్న తర్వాత అయితే చూశానండి. టైం అయితే అయిపోయింది. తెల్ల కాకర తేంగనే వేసాను, రాలేదు. ఇంక 2 విత్తనాలు అయితే ఉన్నాయి, అవి కూడా పెడతాను, వస్తాయో లేదో చూద్దాం. మరి బెండ అయితే విత్తనాలు కూడా వేసానండి, అక్కడక్కడ వచ్చాయి. టైం అయిపోయింది కదా, కొన్ని విత్తనాలు టైం అయిపోయినా వస్తాయి. ఇవైతే రాలేదండి, అయినా ఉంచుతాను. కొన్ని అయితే చల్లేసాను, ఇంకా కొన్ని విత్తనాలు అయితే ఉన్నాయి. ఇదైతే పసుపు అండి, మన గార్డెన్లో పోయిన సంవత్సరం పెట్టగా ఉంచిన దుంప. ఈ సంవత్సరం అయితే ఆ పసుపు చాలా బాగా వచ్చిందండి. ఆకు కదిలిస్తే చాలు సువాసన అండి, ఎంత బాగా వస్తుందో అసలుకి. ఇవైతే మన దగ్గర గుమ్మడి విత్తనాలండి, మన గార్డెన్లో వచ్చిన, మనం పండించుకున్న కాయ నుంచి వచ్చిన విత్తనాలు. కొన్ని చింతగింజలు కూడా తీసాను, వర్షాలకి వేస్తాం అక్కడక్కడ వస్తాయని చెప్పేసి. కొన్ని మునుగు విత్తనాలు చాలా రోజులు అయిపోయింది తెచ్చి, వస్తాయో లేదో చూద్దాం. కొన్ని శంఖం పూలు విత్తనాలు, కొంచెం బంతి నారు, ఇలాగ రకరకాలు ఎన్నో ఉన్నాయండి మన దగ్గర. కాకర అయితే చిట్టి వెరైటీ ఉంది, కొంచెం పొడవు వెరైటీ కూడా ఉందండి. అవి కూడా నేను వేయలేదు. కొన్ని పోయిన సంవత్సరం వేసిన మొక్కల నుంచి వచ్చిన విత్తనాలు రాలి వర్షాలకైతే అక్కడక్కడ వచ్చాయి. కొన్ని చోట్లయితే నేనైతే వేసాను, నేను వేసినవి కూడా వచ్చాను. కాకర అయితే తొందరగానే వస్తుందండి. నేలలో విత్తనాలు పడ్డా కానీ మళ్ళీ వర్షాలు పడ్డప్పుడు తడి తగిలినప్పుడు మొక్కలు అయితే వచ్చేస్తాయి. కొన్ని చిక్కుడు విత్తనాలు నేను ఇంట్లో కొన్ని తెచ్చుకున్నాను. ఆ విత్తనాలు ముదిరి ఉంటే తీసి నీళ్ళు ఆరబెట్టాను. కొన్ని పుచ్చ విత్తనాలు, ఇవైతే తెల్ల వంకాయ విత్తనాలండి. ఇవైతే అమ్మమ్మ ఊరి నుంచి తెచ్చింది, అవి కూడా వెయ్యాలి, వేస్తాను ఈ వర్షాలకి. ఇదైతే తంబాలాకు, ఇటు సైడ్ ఎర్ర తోటకూర తంబాలాకు అని రెండు అంటారండి.
నా దగ్గర ఒక్కసారి వేశాను, ఇంకప్పటి నుంచి నేను వేయపడలేదు. అక్కడక్కడ అవే వచ్చేస్తున్నాయి. విత్తనాలు అయితే ఉంచాను, ఎవరైనా అడిగినప్పుడు లేదా మనమైనా వేసుకోవడానికి ఉంటాయని చెప్పేసి. ఇవైతే తినే దోస విత్తనాలండి. అవైతే మేము తినంగా విత్తనాలు నీళ్ళలో ఆరబెట్టుకున్నాను. అవి కూడా చల్లుతాను వర్షాలకి. తీగ చేత బాగా అయితే వస్తాయని చెప్పాను కదా. బీరండి, బీర కూడా విత్తనాలు అయితే పెట్టుకోవాలి. ఈ వీడియో తీసి చాలా రోజులు అయిపోయిందండి, అప్లోడ్ చేయడమే లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయిందండి. ఇవైతే బీర, సీతమ్మవారి జడకుచ్చిల మన గార్డెన్లో వచ్చిన సన్నజాజులండి. నాకు సీతమ్మవారి జడకుచ్చిలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. నేను విత్తనాలు అయితే వేస్తాను. సన్నజాజులు మన గార్డెన్లో వచ్చినవి చాలా పెద్దగా వచ్చాయి. ఫ్రెండ్స్, మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మాయి లైక్ చేయమని చెప్తుంది ఫ్రెండ్స్.